Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు tspsc group one case గురించి సుప్రీంలో మనకు గ్రూప్ వన్ కేసు వాపస్కు మరి tspsc పిటిషన్ వేసిందనమాట. కేసు విత్డ్రా పిటిషన్ వేసినటువంటి కమిషన్. సో మరి త్వరలోనే మనకు ఇదంతా క్లియర్ చేసుకొని group one notification ఇవ్వాలని చెప్పేసి మరి ఆ tspsc బోర్డు అయితే చాలా ప్రయత్నం అయితే చేస్తా ఉంది. గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణ నిర్వహణపై మరి సుప్రీంకోర్టులో మరి వేసినటువంటి కేసును వెనక్కు తీసుకునేందుకు మరి tspsc చర్యలు చేపట్టిందనమాట. అందుకు అనుగుణంగా మూడు రోజుల క్రితం మరి సుప్రీంకోర్టులో విత్డ్రా పిటిషన్ వేసింది. నిబంధనలు పాటించలేదన్న కారణంతో గ్రూప్ వన్ పరీక్షను హైకోర్టు రద్దు చేసిన విషయం తెలిసిందే. దానిని సవాలు చేస్తూ నిరుడు అక్టోబర్ ఇరవై ఒకటిన మరి tspsc సుప్రీంకోర్టును ఆశ్రయించిందనమాట. సో అదే సమయంలో మనకు ఎన్నికల కోర్టు రావడంతో అదే అలా ఆగిపోయిన సంగతి మీకు అందరికీ తెలిసిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మరి గతంలో ఇచ్చినటువంటి గ్రూప్ వన్ పోస్టులకు అదనంగా అరవై పోస్టులను పెంచుతూ ఇటీవల నిర్ణయం తీసుకుందనమాట. సో తాజాగా గ్రూప్ వన్ సప్లిమెంటరీ నోటిఫికేషన్ వెయ్యాలా లేదా పాత నోటిఫికేషన్ రద్దు చేయాలన్న ఆలోచన నేపథ్యంలో సుప్రీంకోర్టులో వేసిన కేసును వెనక్కు తీసుకోవాలని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. సో మనకి ఈ కేసు వెనక్కి తీసుకుంటారు హండ్రెడ్ పర్సెంట్. సో త్వరలోనే ఖచ్చితంగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక నెక్స్ట్ ఈనాడు పేపర్లో ఇచ్చారు, గ్రూప్ వన్ పై కీలక అడుగులు, సుప్రీంకోర్టులో మరి అప్పీలు, ఉపసంహరణకు పిటిషన్ ఈ నెల పంతొమ్మిదిన మరి విచారణకు వచ్చేటటువంటి అవకాశం ఉందన్నట్టుగా రాయడం అయితే జరిగిందనమాట. సో ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు ఆ కేసు వాపస్ తీసుకొని మరి కొత్తది ఇస్తారా లేకపోతే అనుబంధ ఇప్పుడు అనుబంధంగానా లేకపోతే కొత్త నోటిఫికేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అయిపోయింది అనమాట. సో మనకు అరవై ఉద్యోగాలను మరి గుర్తిస్తూ మరి ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఈ నేపథ్యంలో ఈ పోస్టులను మరి భర్తీ చేయాలని tspsc సూచించింది కాబట్టి, అయితే రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టులతో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ కు కొత్తగా గుర్తించినటువంటి ఉద్యోగాలను అదనంగా చేర్చడమా, దాన్ని రద్దు చేసి అదనపు ఉద్యోగాలతో మరో నోటిఫికేషన్ ఇవ్వడమా అనేది మరి చర్చ జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి మరొక విషయం ఏంటంటే పరీక్ష విధానం సిలబస్ లోను మార్పులు చేయనున్నట్లు సమాచారం. త్వరలోనే వీటిపై స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఈ సిలబస్ లో మార్పులు చేస్తే గనక మరి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ ని ఇప్పటికే రెండు సార్లు రాశారు నిరుద్యోగులు. మూడోసారి రాసేటప్పుడు మరి సిలబస్ లో మార్పులు చేయడం అంటే అది చాలా మరి సాహసోపేతమైనటువంటి నిర్ణయమే. ప్రభుత్వం దీనిపైన ఏం చేస్తుందో మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. గ్రూప్ వన్ పరీక్షకు లైన్ క్లియర్, పోస్టులు పెంచి పెంచి మనకు నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నట్టుగా దిశ పేపర్లో రాయడం జరిగింది. సో నిరుద్యోగులకు రాష్ట్ర సర్కార్ రిలీఫ్, సుప్రీంలో పిటిషన్ ఉపసంహరణ, త్వరలో ఎగ్జామ్స్ పై అధికార ప్రకటన అయితే చేసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ సిలబస్ సిలబస్ కనుక ఏదన్నా మార్పులు చేర్పులు చేస్తే కనుక మళ్ళీ కొత్తగా ప్రిపరేషన్ అంటే చేయాల్సి ఉంటుంది. అంత కొత్తగా అనిపిస్తుంది సిలబస్ అంతా, చాలా టైం తీసుకుంటుంది. ఇప్పటికే దీనికోసానికి గ్రూప్ వన్ కోసానికి నిరుద్యోగులు ఎన్నో మరి ఎంతో సమయం కేటాయించారు. దాదాపు రెండు సంవత్సరాల సమయం దీనికే పోయింది. కాబట్టి ప్రభుత్వం ఒక్కసారి మరి ఆలోచించి నిరుద్యోగులు ఏది కోరుకుంటే అది మెజారిటీగా ఏది కోరుకుంటే అది చెయ్యాల చెయ్యడమే ఉత్తమం అని నా యొక్క అభిప్రాయం. చకచక ఉద్యోగ పరీక్షల ఫలితాలు మనకు ఇప్పటికే గ్రూప్ ఫోర్ యొక్క రిజల్ట్స్ విడుదల చేశారు. జిఆర్ఎల్ అనేది వచ్చింది కాబట్టి వారంలోనే మరో మూడు పరీక్ష ఫలితాలు రానున్నాయి అన్నమాట. సో దాంట్లో మేబీ జూనియర్ లెక్చరర్ ఉండొచ్చు, ఖచ్చితంగా వారం లోపు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో tspsc ఉన్నతాధికారుల నిర్ణయం, సుప్రీంలో మరి కేసు కొలిక్కి వస్తే కనుక group 1 notification పంతొమ్మిదిన విచారణ జరగనున్నది. సో అప్పీల్ విత్డ్రాకు సర్కార్ అయితే పిటిషన్ వేసిందనమాట. సో మరి ఇప్పటికే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్న విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా మరి పరీక్షలు పూర్తయినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలను వెల్లడించి త్వరితగతిన మరి భర్తీ ప్రక్రియ మరి పూర్తి చేసేందుకు tspsc అయితే మరి చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే రెండు రోజుల క్రితం ఎనిమిది వేల నూట ఎనిమిది గ్రూప్ ఫోర్ పోస్టులకు సంబంధించి పరీక్షల ఫలితాలను వెల్లడించింది. త్వరలోనే మరి జిల్లాల వారీగా మెరిట్ జాబితాలు రూపొందించి మరి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనున్నదన్నమాట. అలాగే ఇతర పోస్టుల భర్తీ ప్రక్రియలోనూ మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి tspsc భావిస్తుంది. వీటిలో ముఖ్యంగా చూసినట్లయితే లైబ్రరియన్లు డెబ్బై ఒకటి పోస్టులకు సంబంధించి, డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఒక పద్దెనిమిది పోస్టులు, జూనియర్ లెక్చరర్లు వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు పదమూడు వందల తొంభై రెండు పోస్టులు, అసిస్టెంట్ ఇంజనీర్లకు సంబంధించి ఎనిమిది వందల ముప్పై మూడు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లకు నూట ఎనభై ఐదు, ఉద్యాన అధికారులు ఇరవై రెండు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఓవర్సీర్ పోస్టులకు నూట డెబ్బై ఐదు పోస్టులకు సంబంధించి ఇవన్నీ కూడా మనకు పాలిటెక్నిక్ లెక్చరర్లు కావచ్చు, ఇంకా మిగతా అన్ని కూడా అన్ని కూడా వీటి పరీక్షలకు వీటికి సంబంధించి ఓకే ఈ పరీక్షలకు సంబంధించి మనకు వారంలోగా ఈ పోస్టుల ఫలితాలు వెల్లడించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో తుది ఫలి తుది కీ కూడా కొన్నిటికి రావాల్సి ఉన్నదన్నమాట, అవి కూడా రిలీజ్ చేస్తారంట. వారం లోపు అయితే మొత్తానికైతే ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. సో సుప్రీంలో విత్డ్రా తర్వాత గ్రూప్ వన్ ఉండేటటువంటి అవకాశం అన్నట్టుగా మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చారు ఈరోజు. రైట్, ఇక గ్రూప్ వన్ ఇక్కడ మళ్ళీ రాయడం జరిగింది. వీళ్ళు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దయిన తర్వాత ఏమేం చేశారు ఏందనేది సేమ్ మ్యాటర్. ఇక mega DSC చకచక, ఇక మనకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం mega DSC నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి DSC ని ప్రకటించినటువంటి విషయం తెలిసిందే మీకు. సో ఆ పోస్టులను మరో ఆరు వేల పోస్టులకు పోస్టులను జత చేసి mega DSC మరి నిర్వహించేందుకు కసరత్తు అయితే జరుగుతుందన్నమాట. ఈ మేరకు గతంలో జారీ చేసిన నోటిఫికేషన్ కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వచ్చే వారంలోనే ఈ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంటుంది. వారం రోజులు అని చెప్పేసి వారం రోజుల నుంచి అదే చెప్తుర్రు, ఎన్ని వారాలైనా గదే ఉన్నది. బట్ ఈసారి అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్పీడ్ పెంచండి. నిరుద్యోగులకు కేంద్రం శుభవార్త. పంతొమ్మిది ప్రాంతీయ భాషల్లో కానిస్టేబుల్ అంటే జీడీ పరీక్ష రాసుకోవచ్చు అన్నట్టుగా మరి అనుమతి ఇవ్వడం జరిగింది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ వెల్లడి. తెలుగులోనూ రాయొచ్చు అని చెప్పేసి ప్రకటన. మార్ ఇరవై నుంచి ఇరవై నుంచి మార్చి ఏడు వరకు మరి నిర్వహణ. పరీక్ష రాయనున్న నలభై ఎనిమిది లక్షల మంది అభ్యర్థులంట. ఇక కేంద్ర సాయుధ బలగాల కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి నిర్వహించేటటువంటి అర్హత తొలిసారి పదమూడు ప్రాంతీయ భాషల్లో నిర్వహించనున్నదన్నమాట. ఈ మేరకు మరి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారనమాట. సో ఈసారి తెలుగులో కూడా రాసుకోవచ్చు అన్నట్టుగా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్. ముగిసిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరైనటువంటి అభ్యర్థులు ఎక్కడ? స్థానిక బంజారా భవన్లో, ఆదివాసీ కొమురం భీం భవన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ సబ్జెక్టు అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కార్యక్రమాన్ని మరి తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మరి రిక్రూట్మెంట్ ట్రిప్ అయితే మరి ఆదివారం నిర్వహించిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి అభ్యర్థులు వెరిఫికేషన్ కు హాజరయ్యారు. ఒక ఉద్యోగానికి ఇద్దరు నిష్పత్తిలో ప్రక్రియ కొనసాగింది. ఎక్కడికక్కడ మరి ప్రత్యేక వెరిఫికేషన్ ఏర్పాట్లు చేయడంతో ప్రక్రియ సజావుగా సాగిందనమాట. కార్యక్రమాన్ని సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ సీతాలక్ష్మి పర్యవేక్షించగా బంజారా హిల్స్ పోలీసులు బందోబస్తు నిర్వహించారన్నమాట.
ఇక అంబేద్కర్ వర్సిటీలో డిగ్రీ పీజీ ప్రవేశాలు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అప్లికేషన్కు అవకాశం ఇచ్చారు వర్సిటీ అధికారుల వెల్లడి అన్నమాట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో మరి D degree B A BCom B S C కోర్సులు, పీజీ ఎంఏ ఎంకామ్ ఎంఎస్సి కోర్సులు, తర్వాత మిగిలిన డిప్లొమా కోర్సులు లాంటివి చేయాలంటే గనక మరి ప్రవేశాలకైతే మరి నోటిఫికేషన్ విడుదల కావడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అప్లికేషన్కు అవకాశం అయితే ఇచ్చారనమాట. రైట్. ఓయూ దూర విద్యలో కూడా మరి డిగ్రీ పీజీ కోర్సుల ప్రవేశాలు హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి professor G Ramreddy centre for distance ఎడ్యుకేషన్లో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి దూర విద్యా విధానంలో phase two degree and P G కోర్సుల్లో మరి దరఖాస్తులకు మరి ప్రవేశాలకు దరఖాస్తులు అయితే కోరుతా ఉన్నదన్నమాట. సో కోర్సుల వివరాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు మరి చివరి తేదీ ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు లోపల అప్లై చేసుకోవాల్సి ఉందన్నమాట. గురుకుల టీచర్ల పదోన్నతులు బదిలీలు చేపట్టాలి. గురుకులాల్లో కొత్త నియామకాలకు ముందుగానే మరి అన్ని సొసైటీల్లో ఉన్నటువంటి మరి ఉపాధ్యాయ అధ్యాపక ఉద్యోగుల పదోన్నతులు మరి బదిలీలు పూర్తి చేయాలని చెప్పేసి తెలంగాణ ఎస్సీ గురుకుల టీచర్లు ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సిహెచ్ బాలరాజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారనమాట. సో ఇప్పుడు కొత్త నియామకాలు చేపడుతున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు ఇప్పుడు ఈ స్టాఫ్ అంతా నియామకం కాకముందుకే మరి పదోన్నతులు బదిలీలు చేపడితే బాగుంటుంది అన్నట్టుగా మరి ప్రభుత్వానికి అయితే వినతి పత్రాలు అయితే చే అందజేయడం అయితే జరిగిందనమాట. ఇక కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన మాజీ ప్రధానమంత్రులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్లతో పాటు ప్రఖ్యాత మరి వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథులను మరి ఆ భారతరత్నకి ఎంపిక చేసిందనమాట. పివి నరసింహారావు చూసినట్లయితే పివి నరసింహారావు గారు మరి ఉమ్మడి జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. రాజీవ్ గాంధీ హత్య తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటిన పివి భారత ప్రధానిగా మరి బాధ్యతలు స్వీకరించారు. ఈయన కాలంలోనే మనకు దేశంలో ఆర్థిక సంస్కరణలు మొదలయ్యాయి. ఈయన రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడున మరణించారనమాట పివి నరసింహారావు. ఈరోజు మనకు భారతదేశం ఆర్థికంగా ఈ యొక్క స్థాయిలో ఉంది అంటే కనుక దాని దానికి మరి ఎంతో కృషి చేసినటువంటి వారు ఇద్దరే ఇద్దరు నన్ను అడిగితే గనక పివి నరసింహారావు, ఇంకొకటి మనకు మన్మోహన్ సింగ్. వీళ్ళిద్దరు చేసినటువంటి ఆ రోజు వేసినటువంటి స్టెప్పులు కానీ సంస్కరణలు కానీ అవన్నీ కూడా ఈ రోజున భారతదేశానికి ఇంత బలాన్ని ఇస్తున్నాయి ఆర్థికంగా. రెండవ పర్సన్ చూసుకున్నట్లయితే చౌదరి చరణ్ సింగ్ పంతొమ్మిది వందల రెండు డిసెంబర్ ఇరవై మూడున మరి ఉత్తరప్రదేశ్లో హఫూడ్కు మరి సమీపంలోని మరి నూర్పూర్లో జన్మించారనమాట. సో యూపీలో మొట్టమొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా మరి పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ మూడున బాధ్యతలు చేపట్టారు. ఇందిరాగాంధీ మద్దతుతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిదిన ప్రధానమంత్రిగా మరి బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు ఆ పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై తొమ్మిదిన కన్నుమూశారనమాట. ఇక మనకు ఇంకొక పర్సన్ గురించి తెలుసుకుందాం, ఎంఎస్ స్వామినాథన్. సో ఈయన గురించి చాలా ఉంటుంది. మహానుభావుడు, మరి దేశానికి అన్నదాత లాంటి వాడు. మాన్కొంబు సాంబశివన్ స్వామినాథన్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఏడున తమిళనాడులోని కుంభకోణంలో జన్మించారు. సో వాజ్పేయి ప్రభుత్వ హయాంలో ఆయన సారథ్యంలోనే నేషనల్ కమిషన్ ఆన్ ఫార్మర్స్ ఏర్పాటైందన్నమాట. సో స్వామినాథన్ తన సుదీర్ఘ ప్రస్థానంలో కేంద్ర వ్యవసాయ శాఖ ప్రధాన కార్యదర్శిగా మరి ఆ పలు కీలక పదవుల్లో కూడా పనిచేశారన్నమాట. సో ఈయనకు వచ్చిన అవార్డులు అన్ని ఇన్ని కాదు, మరి రామన్ మెగసేసే, తర్వాత ఇందిరాగాంధీ శాంతి బహుమతి సహా అనేక పురస్కారాలు అందుకున్నాడు. ఈయన రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మరణించాడు. సో బీహార్ మాజీ ప్రధాన సారీ బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీలకు మరి కేంద్రం ఇటీవలే భారత పురస్కారాన్ని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తంగా ఐదుగురికి అడ్వానీ మినహా అందరికీ మరి మరణ అనంతరం వచ్చింది కాబట్టి అడ్వానీ ఒక్కడు బతుకున్నాడు, మిగిలిన వాళ్ళందరికీ మరణ అనంతరం ఈ పురస్కారాన్ని ఈ పురస్కారాన్ని ప్రకటించారనమాట. గతంలో ఎన్నడూ ఒకే ఏడాది ఇంతమందికి ఈ అవార్డు దక్కలేదన్నమాట. సో ఇంతకు ముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గరిష్టంగా మరి నలుగురికి ప్రకటించారు, ఈసారి మాత్రం ఐదు మందికి ప్రకటించడం అయితే జరిగిందనమాట. గత పదేండ్లలో పన్నెండు మందికి భారతరత్న దక్కిందనమాట. దీంతో ఇప్పటి వరకు ఈ పురస్కారానికి ఎంపికైన వారి సంఖ్య మొత్తంగా యాభై మూడుకు చేరుకోవడం అయితే జరిగిందనమాట. రైట్. తెలంగాణ ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క మరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టారు. మొత్తం బడ్జెట్ విలువ చూసినట్లయితే మనకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్లు, రెవెన్యూ వ్యయం వచ్చేసి రెండు లక్షల ఒక వెయ్యి నూట డెబ్బై ఏడు కోట్లు, మూలధన వ్యయం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు, ద్రవ్య లోటు వచ్చేసి మనకు యాభై మూడు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు, రెవెన్యూ మిగులు రూపాయలలో చూసినట్లయితే ఇక్కడ నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు. మొత్తం బడ్జెట్లో ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం అంటే యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు ఆరు గ్యారంటీలకు ప్రభుత్వం కేటాయించింది అనమాట. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మరి వ్యవసాయానికి మరి పంతొమ్మిది వేల ఏడు ఇచ్చారనమాట. సో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఇండ్ల నిర్మాణం కోసం ఏడు వేల ఏడు ఏడు వందల నలభై కోట్లు కేటాయించింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మొత్తం సాగునీటి రంగానికి ఇరవై ఎనిమిది వేల ఇరవై ఇరవై నాలుగు కోట్లు ప్రతిపాదించారనమాట. So S C, S T, B C, minority వర్గాల సంక్షేమానికి మరి రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు కేటాయించిందనమాట. బడ్జెట్కు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.